అర్ధరోగహరి నిద్ర. ఆ నిద్ర యొక్క నియమాలను సరిగ్గా పాటిస్తే సగం రోగాలు నిద్ర వల్లనే నయమైపోతాయట.
ఇప్పుడు భారతదేశానికి సంస్కృతం అవసరం.
అందరికీ జై శ్రీరామ్. అసలు ఆరోగ్యం ఎక్కడ ఉంది అనే విషయంపై ఆయుర్వేదం ఏం చెబుతుంది? రోజువారీ జీవన విధానంలోనే ఆరోగ్యం ఉంది. అది ఏ విధంగా అంటే, మనం సూర్యునికి నమస్కరించడం, శారీరక శ్రమ, దేవాలయాలను సందర్శించడం, ప్రశాంతంగా ఉండడం, కోపం లేకపోవడం, మనస్సుని ఎప్పుడూ కూడా ఆనందంగా, ఆహ్లాదకరంగా, సంతోషంగా ఉంచుకోవడం, మంచి గ్రంథాలు చదవడం, మంచివారితో స్నేహం చేయడం, ఈ విధంగా రోజువారీ జీవన విధానంలోనే ఆరోగ్యం ఉంది. ఇంకా ఇంకా కొద్దిగా ముందుకు వెళితే మన సంస్కృతి సాంప్రదాయాల్లో, ఆచార వ్యవహారాల్లోనే ఆరోగ్యం ఉంది. అది ఏ విధంగా అంటే, పండగల సమయంలో, శుభకార్యాల సమయంలో గుమ్మానికి తోరణాలు కట్టడం, గుమ్మాలకి పసుపు రాయడం, నిత్యము అగ్నిహోత్రం, హోమం లాంటివి చేయడం, నదీ స్నానం, పూజా విధానం, తీర్థం స్వీకరించడం, ప్రసాదం స్వీకరించడం, వీటిల్లోనే ఆరోగ్యం ఉంది.
మన సంస్కృతి కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇంకా ఒక అడుగు ముందుకు వేసి ఇంకొక మాట చెప్పుకోవాలంటే, భూమి, ఆకాశం, నీరు, నిప్పు, గాలి వీటితో ఉన్నటువంటి పంచభూతాత్మకమైనటువంటి ప్రకృతిలో ఆరోగ్యం ఉంది. కొండల్లో, కోనల్లో, నదుల్లో, పర్వతాల్లో, వీచే గాలుల్లో, పారే సెలయేళ్లల్లో, వృక్షాల్లో ఆరోగ్యం ఉంది. అది ఎలా అంటే, మానవుడు ఈ ప్రకృతిని అర్థం చేసుకోవాలి, ప్రకృతి యొక్క స్వభావాన్ని తెలుసుకోవాలి, ప్రకృతి యొక్క తత్వాన్ని తెలుసుకోవాలి. ఈ విధంగా ప్రకృతిలోనే ఆరోగ్యం ఉంది. ఇంకొక అడుగు ముందుకు వేసి మనం ఇంకొన్ని విషయాలు తెలుసుకుంటే, ఇంకా దగ్గరగా తీసుకుంటే, మన ఇంటి ఆవరణలోనే ఆరోగ్యం ఉంది. మన ఇంటి ఆవరణ చుట్టూ ఉండేటువంటి చెట్లు, ఉదాహరణకు మామిడి చెట్టు, వేప చెట్టు, మర్రి చెట్టు, రావి చెట్టు, కదంబ వృక్షం, గానుగ వృక్షాలు, ఇటువంటి వాటిల్లోనే ఆరోగ్యం ఉంది. ఇంకొక అడుగు ముందుకు వేస్తే ఇంటి పెరట్లోనే ఆరోగ్యం ఉంది. ఇంటి పెరటిలో ఉండేటువంటి తులసి, కలబంద, అనేకమైనటువంటి ఔషధ గుణాలు కలిగిన మొక్కల్లో ఆరోగ్యం ఉంది. ఇంకొక అడుగు మనం ముందుకు వేసి ఇంకా తెలుసుకోవాలి అంటే, మన వంటింట్లోనే ఆరోగ్యం ఉంది. వంటిల్లే ఔషధశాల. వంటింట్లో ఉండేటువంటి వస్తువులే అనారోగ్యాన్ని దూరం చేస్తాయి, ఆరోగ్యాన్ని ఇస్తాయి. ఈ వంటింట్లో ఉండేటువంటి వస్తువులే ఔషధాలు. అల్లం, దాల్చిన చెక్క, పసుపు, జీలకర్ర, వాము మొదలైనటువంటి అనేక ఔషధ గుణాలతో కూడుకున్నటువంటి వస్తువులన్నీ కూడాను వంటింట్లోనే ఉంటాయి. వీటి యొక్క స్వభావం, వీటిని వాడేటువంటి విధానం మనకు తెలుసుకోవాలి. ఇది మన పూర్వీకులు, మన తాత, మన తల్లిదండ్రులు, మన తాత ముత్తాతలు మనకి నేర్పినటువంటి గొప్ప వైద్య విద్య. మన పూర్వీకులు తరతరాల నుంచి ఋషులు, మునులు మనకు నేర్పుతున్నటువంటి వైద్య విధానం.
దీనిని ఇప్పుడు మర్చిపోతున్నాం. వీటి గురించి సరైనటువంటి విధానంలో, సరైనటువంటి రీతిలో, సరైనటువంటి మోతాదులో తీసుకునేటువంటి విధానాన్ని మనం తెలుసుకోవాలి. ఇంకొక అడుగు ముందుకు వేస్తే ఆరోగ్యం మన చేతుల్లోనే ఉంది. ఓపిగ్గా ఆరోగ్యకరమైనటువంటి వంట చేసుకోవడం, రోగాన్ని నయం చేసేటువంటి ఔషధాలను తయారు చేసుకోవడం, రోగాలను నయం చేసేటువంటి ఔషధాల గురించి తెలుసుకోవడం, వాటిని సరైనటువంటి రీతిలో వాడుకోవడం, ఆహార నియమాలు పాటించడం, కలుషిత ఆహారాలకు దూరంగా ఉండడం, ఇలా చెప్పుకుంటూ పోతే అనేక రకాలైనటువంటి విధానాలు మన చేతుల్లోనే ఉన్నాయి. అంటే ఆరోగ్యం మన చేతుల్లోనే ఉంది. ఇంకొక అడుగు ముందుకు వేస్తే మనం తీసుకునేటువంటి ఆహారంలోనే ఆరోగ్యం ఉంది. ఆహారమే ఔషధం. ఆహారాన్ని ఔషధంగా తీసుకుంటే ఆరోగ్యంగా ఉంటాం, లేకపోతే ఔషధాలనే ఆహారంగా తీసుకోవాల్సి వస్తుంది అని పెద్దలు చెబుతారు. ఆహారంలోనే ఆరోగ్యం ఎలా ఉంది అంటే మితంగా తినాలి, హితమైనటువంటి శరీరానికి మంచి చేసేటువంటి ఆహారాన్ని తీసుకోవాలి. అలాగే రుతం, కష్టపడి సంపాదించినటువంటి డబ్బుతోనే మనం ఆహారాన్ని సేవించాలి. అలాగే సాత్వికమైనటువంటి ఆహార పదార్థాలను మాత్రమే స్వీకరించాలి. అందుకనే ఆహారంలోనే ఆరోగ్యం ఉంది. ఇంకొక అడుగు ముందుకు వేసి ఇంకా ఇంకొక మాట చెప్పాలి అంటే అసలు ఆరోగ్యం సాక్షాత్తుగా మనలోనే ఉంది. అది ఏ విధంగా అంటే మనం తీసుకునేటువంటి శ్వాసలోనే ఆరోగ్యం ఉంది, మనం చేసేటువంటి ధ్యానంలోనే ఆరోగ్యం ఉంది, మనం తినే ఆహారంలోనే ఆరోగ్యం ఉంది, మన నిద్రలోనే ఆరోగ్యం ఉంది. అర్ధరోగహరి నిద్ర. ఆ నిద్రించేటువంటి సమయాన్ని సరిగ్గా పాటిస్తే సగం రోగాలు నిద్ర వల్లనే నయమైపోతాయట. ఆధునిక శాస్త్రజ్ఞులు కూడా దీనిని నిరూపించారు. ఇలా చెప్పుకుంటూ పోతే అనేకమైనటువంటివి ఉన్నాయి. జై హింద్.